సుధారాణి మేడం గురించి నాకు ప్రత్యక్షంగా ఎప్పుడు పరిచయ కానటువంటి సందర్భం. కాకపోతే ఇక్కడ వేదిక పైనటువంటి ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి చూస్తే మేడం గారు ఎంత నిబద్ధతో గత 3 దశాబ్దాలుగా వారి యొక్క వృత్తిని నిబద్ధతతో నిర్వహిస్తారు అన్నటువంటిది తెలుస్తూ ఉంది. నిజంగా ఈ సందర్భంగా మేడం మీకు హృదయపూర్వకంగా ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు మేడం. సద్గురువు చేయు బోధనాంశములు, సద్గురువు చేయు బోధనా ఉపదేశంబులు ఎట్టి అజ్ఞానమైన నిట్టే బోవును, మంచి వైద్యుడిచ్చేడి చిన్ని మాత్ర చేత దారుణమైన రోగము తొలంగునట్లు. ఎంతటి రోగమైనా సరే ఒక మంచి వైద్యుడు మంచిగా చేరదీసి మంచి మాటలతో ఇచ్చే చిన్ని మాత్ర కూడా ఆ రోగిలో ఆ రోగిని పోగొట్టేటటువంటి లక్షణాన్ని కలగజేస్తుంది. మరి అలాగే ఒక గురువు చేసేటటువంటి ఉపదేశం, గురువు చెప్పేటటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో విద్యార్థులకు వాళ్ళలో ఉన్నటువంటి ఎన్ని అవలక్షణాలైనా సరే, అవి ఇంట్లో ఉన్నా బయట ఉన్నా సమాజంలో ఉన్నా ఎక్కడి నుంచి నేర్చుకున్నా సరే ఆ అవలక్షణాలను సులక్షణాలుగా మార్చేటటువంటి అదృష్టం, అవకాశం ఈ సమాజంలో ఎవరికి ఇచ్చారో భగవంతుడు అంటే కేవలం ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మనకు మాత్రమే ఇచ్చారు. వృత్తిలో ఉంటూ ఎంతో మంది, కొన్ని వందల మంది అక్షరాభ్యాసము నేర్పించి వారి యొక్క ఎదుగుదలకు జీవితంలో కావలసినటువంటి క్రమశిక్షణతో కూడుకున్నటువంటి విద్యను అభ్యసింపచేసి మరి అటువంటి విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి మేడం గారు ఈరోజు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా మరి అటువంటి అవకాశం మేడం గారు సొంతం చేసుకున్నారు. ఎందుకంటే నిజంగా ఒక ఏదైనా వృత్తిని, మన ఉపాధ్యాయ వృత్తిని ఒక బర్డన్గా ఫీల్ అయితే, ఏదైనా కావచ్చు వృత్తి, ఆ బర్డన్గా ఫీల్ అయినప్పుడు మనం ఏమి దాంతో ఆస్వాదించలేము. మనం బడికి వెళ్ళినప్పటి నుంచి ఇంటికి వచ్చేంత వరకు కూడా వారిలో మమేకమైపోతే ఆ పిల్లలతో మనము ఆడుకోవడం, కోపం వచ్చినప్పుడు దండించడం, మళ్ళీ దగ్గరికి తీసుకోవడం, ఇటువంటి పిల్లలతో మమేకమైనప్పుడు నిజంగా మనకి ఏం గుర్తుకొస్తుందంటే చిన్నప్పుడు మనం చేసినటువంటి అల్లరి చిల్లరి ఆ చిలిపితనము మనకు గుర్తు వస్తుంటుంది. మరి ఈ బాల్యం ఉంది. మరి ఈరోజు బాల్యం చూస్తే, ఏది నా బాల్యం, ఏమైంది నా బాల్యం, నిన్నటి వరకు నాలో దాగి మొన్నటి వరకు నాతో నడిచి ఈ వేళ కనిపించేదే నా బాల్యం. అయ్యయ్యో, ఏ డికోరి ఆటకాడ అలిగి ఉందో నన్ను వీడిన నా బాల్యం నాకు మాటైనా చెప్పకుండా.
చిర్రు బుర్రుగా అమ్మ చూచినప్పుడు, చిర్రు బుర్రుగా అమ్మ చూచినప్పుడు వెక్కి వెక్కి ఏడ్చిన అదురు బెదురు బాల్యం నా బాల్యం. చిటపట చినుకులు పడుతున్నప్పుడు అల్లి బిల్లిగా అల్లుకొని చెంగు చెంగునా గెంతులు వేసిన అల్లరి చిల్లరి బాల్యం నా బాల్యం. జీవితం అనే పుస్తకంలో, జీవితం అనే పుస్తకంలో నా ఎదుటే నా కందక చిరిగి ఎగిరిపోయిన ఓ మధుర మకరంద కావ్య కాగితం నా బాల్యం. జీవితం అనే సాగరములో, నా జీవితం అనే సాగరంలో ఒక్కసారిగా ఉబికి వచ్చిన యవ్వన ఉప్పెనలకు తలంచి వెలవెలపోయిన వంపుల అలలు నా బాల్యం. ఇంత అందమైన బాల్యం మన పిల్లలతో గడుపుతున్నప్పుడు మన బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ మనం చేసినటువంటి ఆ అనుభవాన్ని పిల్లలతో పంచుకుంటూ మంచి చెడులు అవలక్షణాలను సులక్షణాలుగా మార్చేటటువంటి అదృష్టం అవకాశం కేవలం ఒక ఉపాధ్యాయ వృత్తిగా మనకు వస్తుంది. మరి దాన్ని మనము పిల్లలకి న్యాయం చేసే రీతిలో మనం అందరికీ ఉన్నటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని మనం అందరం కూడా భావిస్తూ, అదృష్టంగా భావిస్తూ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా, సమాజంలో మనకు కూడా ఒక పేరు ఉండే విధంగా ఉపాధ్యాయులుగా మనం కూడా మేడం లాగా అందరం కూడా ఉద్యోగ విరమణ పొందాలని, అటువంటి శక్తి సామర్థ్యాలు భగవంతుడు ఇవ్వాలని, మరి మేడం గారికి కూడా ఈ విశేష జీవితాన్ని ఆనందంగా ఆరోగ్యంగా గడపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ ధన్యవాదాలు సార్.